ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. నన్ను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గానికి అభ్యర్థినిగా ప్రకటించిన తర్వాత నా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలకు సంబంధించి సమన్వయ సమావేశాలు నిర్వహించుకోవాలి అని చెప్పి సంకల్పించడం జరిగింది. దానిలో భాగంగా ఆరు నియోజకవర్గాల్లో ఇప్పటికే అయిపోయాయి. కానీ అనపర్తిలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఒకంత ఆలస్యమైనా ఇవాళ చాలా చక్కగా అద్భుతంగా ఇవాళ సమన్వయ సమావేశం నిర్వహించుకోవటం జరిగింది. ఈ మూడు పార్టీల యొక్క కార్యకర్తలు ఇక్కడికి రావడం, ఈ కలయిక ఎందుకు మనం ఈ పొత్తు ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చిందో ఆ విషయాలు వివరంగా చర్చించుకోవడం, అదేవిధంగా కేవలం నాయకత్వం మాత్రమే కాకుండా కింద కార్యకర్తలు కూడా సమన్వయంతో ముందుకు ఎందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాల మీద ఇవాళ చర్చించుకోవటం జరిగింది. కార్యకర్తలందరిలో కూడా ఒక కొత్త ఉత్సాహం కనపడుతుంది. ప్రతి ఒక్కరూ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలం ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, కార్యకర్తలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, కార్యకర్తల్ని సైతం టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీ వారా, బీజేపీ పార్టీ వారా, జన సైనికులా అని చెప్పి టార్గెట్ చేసి వారి మీద ఆయన దానికి కాని దానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, వాటి కోసం నాయకులు ఇక్కడ పోరాటం చేయటం, వీటన్నిటి నేపథ్యంలో కార్యకర్తల్లో ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని ఇవాళ చూసాం. ఖచ్చితంగా మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఆ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏదైతే ఉందో చర్మగీతం పాడాలని, గద్దె దింపాలని అనేటువంటి ఒక గట్టి సంకల్పం ఇవాళ కార్యకర్తల్లో కనపడింది. వారందరూ ఈ ఇరవై రోజుల పాటు కష్టించి శ్రమించి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి వారి వంతు కృషి ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఇందాక వారు చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే సోదరులు రామకృష్ణారెడ్డి గారు ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వారు అనపర్తిలో నిలబడ్డారు. ఒకంత ఆలస్యమైనప్పటికీ ఇంతకు ముందు వేరే సింబల్ మీద సైకిల్ అని చెప్పి వారి చిహ్నం అని చెప్పి ఒక ప్రచారం జరిగినప్పటికీ ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు క్షేత్రస్థాయి వరకు వెళ్ళి ఇవాళ రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద వేయించడానికి, ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, నేను కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని కాబట్టి ఈ రెండు ఓట్లు కూడా కమలం గుర్తుపై వేయించడానికి వారు శ్రమించి కష్టించి అనూహ్యమైనటువంటి విజయాన్ని మాకు అందిస్తామని చెప్పి వారు చెప్పారు. మరి ఇక్కడ అనపర్తిలో ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేశారో మనందరికీ తెలుసు. ఈ కెనాల్ రోడ్ ఏదైతే ఉందో ఎంతటి దుర్భర పరిస్థితి అక్కడ ఉన్నదో నేను వివరించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేయవలసినటువంటి అవసరం లేదు.
నిత్యం ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకు తెలుసు. కానీ నేటి వరకు ఆ సమస్య పరిష్కారం లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి బిజినెస్ లో ఉన్నటువంటి వారు వారికి సైతం రైలు స్టాప్ అంటే హాల్ట్ కావాలి అని అడిగినా కూడా దాన్ని సైతం పట్టించుకోనటువంటి పరిస్థితి మనం ఇక్కడ అనపర్తిలో చూసాం. అదేవిధంగా మన బిడ్డలకి ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి అవకాశం ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలతో మాట్లాడి దాని మీద కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితిని మనం అనపర్తిలో చూస్తున్నాం. ప్రత్యేకించి పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నటువంటి సందర్భంలో ఈ గుడ్లకి సంబంధించినటువంటి ట్రేలు ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేసేటువంటి పరిశ్రమలు మనకి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా వాటిని మూసివేసే పరిస్థితి తీసుకుని వస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ఐటీసీ అక్కడ ఉన్నటువంటి వారికి మాత్రమే వాటి తయారీ పని ఇస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వారిని ఆదుకోవడానికి ఖచ్చితంగా వారి పక్షాన నిలబడి పోరాటం చేయడానికి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, అదేవిధంగా ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ రాబోయే ఎన్నికల్లో జూన్ నాలుగు ఏవైతే ఫలితాలు వెలువడతాయో అవి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడ కూటమి ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో కూడా ఈ కూటమి అధికారంలోకి రావడం తథ్యం.
మురళీమోహన్ గారి ఓటమికి రెండు వేల తొమ్మిదిలో కారణం అయ్యారు. అంటే సరిగ్గా అవగాహన లోపం సంథింగ్. ఇప్పుడు మీరు అనపర్తికి ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు? ఈ కెనాల్ రోడ్డు విషయంలో అయినా, ఆ హాల్ట్ విషయంలో అయినా మీరు స్పష్టమైన హామీ ఇవ్వగలరా?
అలివిగాని హామీలు ఇచ్చే అలవాటు నాకు లేదండి. ఇంతకు ముందు ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు ఏమన్నారు, కాకినాడ రాజమండ్రి ట్విన్ సిటీ చేసేస్తామన్నారు, చేశారా? గంగా ప్రక్షాళన, గోదావరి ప్రక్షాళన చేస్తానన్నారు, చేశారా? కనుక అలివిగాని హామీలు ఇవ్వడం నాకు అలవాటు లేదు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క సహకారం తీసుకుంటూ విషయావగాహన పెంచుకుంటూ ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తాను. మొదటి నుండి కూడా అదే ఇదే అలవాటు, అదే కొనసాగిస్తాను.
మేడం, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు అంటే సైకిల్ గుర్తు, ఇప్పుడు బీజేపీలో చేరారు. ఆయనకి ఏమైనా మంత్రి పదవి వచ్చి అవకాశం ఏమైనా మీ వంతు నుంచి హామీ ఇవ్వగలరా?
హామీ నేను ఎట్లా ఇస్తానండి?
అంటే పార్టీ అధినేత
నేను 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 హామీ ఇవ్వలేను కదా. ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో వారు ఆలోచించవలసినటువంటి విషయం. బట్ ఖచ్చితంగా బట్ ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు వారి దృష్టికి తీసుకుని వెళ్తాం.
అంటే ఆయన.